హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suma Gopi channel. Hi అండి, అందరికీ నమస్కారం. ఏంటి మంచి ఎండన వెళ్ళిపోతున్నారు ఏంటి అనుకుంటున్నారా? నిన్నైతే మా పెళ్లి రోజండి, కాకినాడ అయితే వెళ్ళిపోతున్నాము. ఈ లోపైతే SRMT మాల్కి అయితే వచ్చేసామండి. ఎండని వెళ్ళాం కదా, కొంచెం కూల్ అయితే అయిపోయాం SRMT మాల్లోని. ఈ లోపైతే అన్నీ చూస్తున్నామండి. మా ఆయన మా పిల్లలు అందరూ ముందు వెళ్తున్నారు, నేను వీడియో అయితే తీస్తున్నానండి. సరదాగా అయితే చూస్తున్నాను. నేనైతే టాటూ అయితే వేయించుకుందాం అనుకున్నానండి, కానీ అక్కడ పర్మనెంట్ టాటూ ఏమీ లేదు, టెంపరీ టాటూ ఉందంట, 1 వీక్ ఉంటుందంట. అయితే నాకైతే వద్దులే అని వచ్చేసానండి. వచ్చేసి అలా తిరుగుతున్నానండి. ఈ లోపు మా పిల్లలిద్దరికీ ఐస్ క్రీమ్ అయితే కనిపించింది. ఐస్ క్రీమ్ ఇచ్చే వరకు ఊరుకోరు కదండి, ఐస్ క్రీమ్ అయితే ఇచ్చాము. చాలా హ్యాపీగా తింటున్నారు. SRMT mall అయితే చాలా బాగుందండి. ఏసీ వల్ల అయితే మేము కూడా కూల్ కూల్గా ఉన్నాము. బయట అయితే చాలా ఎండలు ఎక్కువగా ఉన్నాయండి. పిల్లలతో వెళ్ళడం చాలా ఇబ్బంది. మేమైతే పర్లేదు బాగానే వెళ్ళిపోయాము. ఈ లోపు అయితే KFC అయితే ఆర్డర్ పెట్టుకున్నామండి. కాంబో అయితే ఆర్డర్ పెట్టుకున్నాం. నేను దీని ప్రైస్ అయితే 200-300 ఉంటుందేమో. కాంబో వచ్చి 800 అండి. నేను మహా అయితే 400 ఉంటుందేమో అనుకున్నాను, 800 ఉంటుంది అనుకోలేదు. చాలా షాక్ అయ్యానండి. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది, యమ్మీ యమ్మీగా ఉంది, చాలా అయితే బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా కాకినాడ వస్తే తప్పకుండా KFC chicken try చేయండి. మీరు కూడానే చాలా బాగా ఎంజాయ్ చేసామండి పెళ్లి రోజున. ఇది ఒక మెమొరబుల్గా ఉంటుందండి వీడియో. చాలా అయితే హ్యాపీగా అనిపించింది. నేను మా వారు పిల్లలు DMart, SRMT mall ఇంకా చిన్న చిన్న షాపింగ్ అయితే చేసాము. అవైతే వీడియో క్లిప్ ఇంకా లాంగ్ అయిపోతుందని చెప్పేసి నేనైతే కట్ చేస్తానండి. ఈ విధంగా అయితే లంచ్ టైం అయితే అయిందండి. ఆకలి అయితే వేస్తుంది. రెస్టారెంట్కి అయితే వెళ్ళిపోయామండి. చాలా బాగుంది. మిక్స్డ్ దమ్ బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టారు మా వారు. మా పిల్లలకి అయితే వైట్ రైస్ అండి. చాలా బాగుంది బిర్యానీ. నా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, comment. Thank you for watching. Like, share, comment.